ఈ అమ్మాయి సైకిల్ తొక్కుతూ ఉండగా అనుకోకుండా కంపెనీ ప్రెసిడెంట్కి డాష్ ఇస్తుంది. దానివల్ల తను ప్రెసిడెంట్ పైన పడిపోతుంది. కానీ ప్రెసిడెంట్ అస్సలు కోప్పడలేదు. పైగా ఆ అమ్మాయిని తనని పెళ్లి చేసుకోమని అడిగాడు. విషయం ఏంటంటే ప్రెసిడెంట్కు తన కుటుంబం కోసం ఒక వైఫ్ అవసరం. కాబట్టి అతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రెండు సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా విడాకులు తీసుకుంటే తనకి త్రీ ల్యాక్స్ పైన అమెరికన్ డాలర్స్ ఇస్తానని చెబుతాడు. ఆ అమ్మాయి హ్యాపీగా ఒప్పుకుంటుంది. ఇక రెండు సంవత్సరాల తర్వాత ప్రెసిడెంట్ కంట్రీకి తిరిగి వస్తాడు. ఆ రోజు ప్రెసిడెంట్ నుంచి ఆ అమ్మాయికి కాల్ వస్తుంది. విడాకులు తీసుకోవడానికి రమ్మని అడుగుతాడు. అసిస్టెంట్ చాలా కాలం క్రితమే విడాకుల ఒప్పందాన్ని రెడీ చేసి ఉంచుతాడు. అలాగే చాలా గిఫ్ట్లు రెడీ చేస్తాడు. మ్యారేజ్ యానివర్సరీ జరుపుకోవడానికి ప్రెసిడెంట్ అనుకుంటున్నాడని ఆ అమ్మాయి అనుకుంటుంది. ఈ గిఫ్ట్లు అన్నీ ఆ అమ్మాయికి నష్టపరిహారంగా యూజ్ అవుతాయని ప్రెసిడెంట్ అనుకుంటాడు. అప్పుడే అసిస్టెంట్కి ఒక న్యూస్ తెలుస్తుంది, ప్రెసిడెంట్ నాయనమ్మ కూడా తిరిగి వచ్చిందని. కాబట్టి అతను ఆ అమ్మాయిని చూడ్డానికి టెన్షన్ పడతాడు. ఆ అమ్మాయి అక్కడికి వచ్చినప్పుడు ప్రెసిడెంట్ చూడలేదు. కానీ గిఫ్ట్లన్నింటినీ తను తీసుకుంటుంది. ప్రెసిడెంట్ చాలా మంచి పర్సన్ అని ఆ అమ్మాయి అనుకుంటుంది. ఆ రోజు ఆ అమ్మాయికి ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఆ కంపెనీ తన హస్బెండ్ది అని తనకి తెలియదు. ఇక తను లిఫ్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ కంపెనీ లేడీ డైరెక్టర్ కూడా లోపలికి వస్తుంది. అప్పుడే లిఫ్ట్ ఓవర్లోడ్ అయిందని చూపించింది. కాబట్టి ఆ లేడీ డైరెక్టర్ ఒక ముసలామెని బయటికి నెట్టేస్తుంది. అది చూసి ఆ అమ్మాయికి చాలా కోపం వస్తుంది. లిఫ్ట్లోకి చివరగా ఎక్కింది లేడీ డైరెక్టరేనని, ఎవరైనా బయటికి వెళ్ళాలంటే అది ఆమెనే అని అంటుంది. ఇక ఆ అమ్మాయి లేడీ డైరెక్టర్ను ఆ ముసలామెకి సారీ చెప్పమని అడుగుతుంది. లేడీ డైరెక్టర్ చాలా అహంకారంగా ఉంటుంది. అందుకని సైలెంట్గా లిఫ్ట్ డోర్ని మూసేస్తుంది. ఆ grandma ఆ అమ్మాయి చాలా మంచిది అని అనుకుంటుంది. ఆ అమ్మాయి ఖచ్చితంగా సెలెక్ట్ అవుతుంది అని కూడా చెబుతుంది. ఇంటర్వ్యూకి ఆ అమ్మాయి వంతు వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేసేది సరిగ్గా ఇంతకుముందు లేడీ డైరెక్టరే అని ఆ అమ్మాయికి అర్థమవుతుంది. అందుకే ఆ డైరెక్టర్ ఆమెకి ఇంటర్వ్యూలో నువ్వు పాస్ అవ్వవు, అవ్వనివ్వను అని ఆమె డైరెక్ట్గా చెప్పేస్తుంది. కానీ ఆ అమ్మాయికి grandma ప్రెసిడెంట్ నాయనమ్మ అని తెలీదు. ఆ grandma ఆ అమ్మాయిని తీసుకోవాలని ప్రెసిడెంట్కి చెబుతుంది. ఇక్కడ ఆ అమ్మాయి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అనుకోకుండా ప్రెసిడెంట్కి డాష్ ఇస్తుంది. ప్రెసిడెంట్ తనని గుర్తుపట్టలేదు. నాయనమ్మ చెప్పిన ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని తెలుసుకున్న తర్వాత తను ఒక మినహాయింపు ఇచ్చి తనని తన అసిస్టెంట్గా టూ ల్యాక్స్ శాలరీతో నియమించుకోవాలని డిసైడ్ అవుతాడు.